హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము సర్వపిండి రొట్టెనైతే చేసుకుందామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా తినచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్లో కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్కి కూడా తినచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చేయలేని వాళ్ళు కూడా చేసేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. పైన మెత్త మెత్తగా, లోపల అనేది మనకి కింది బాగానే క్రిస్పీగా వస్తుందన్నమాట ఈ సర్వపిండి రొట్టె. ఇప్పుడు దీనిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ కానీ లేదంటే జబ్బ కానీ తీసుకోండి. దాంట్లోకి నేను ఇక్కడ పొడి పిండి వేస్తున్నానండి, బియ్యం పిండిని వేసుకుంటున్నాను 2 కప్పులది. ఇది రేషన్ బియ్యం పిండి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కచ్చాపక్కగా దంచుకున్న పల్లీలను వేస్తున్నానండి. మీరు కావాలంటే పల్లీలని వేయించి కూడా తీసుకోవచ్చు, కానీ నేను వేయించలేదండి. సగం కప్పు తీసుకున్నాను. అలాగే పచ్చి శనగపప్పు అండి, శనగపప్పుని కూడా ఒక అరగంట పాటు నానబెట్టేసుకున్నాను. సగం కప్పు వరకు నానబెట్టేసి తీసుకున్నాను. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులండి. నువ్వులు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అండి. పసుపు ఓన్లీ కలర్ గురించి వేసానండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం అండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసాను. మీకు ఇష్టం ఉంటే పచ్చి కారాన్ని కూడా వేసుకోవచ్చండి గ్రైండ్ చేసి, కానీ నేను ఇక్కడ ఎండిన కారాన్నే వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు ఇష్టం ఉంటే ఉల్లిపాయల్ని కూడా వేసుకోవచ్చు, వేయకున్నా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి ముద్ద వేయలేదండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి 1 టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు ఇవన్నీ వేసాము కదండి, వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాము ఆ పిండిలోకి కలిసిపోయే విధంగా. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళను పోస్తూ పిండిని మనము మృదువుగా తడుపుకుందామండి. మరీ ఎక్కువగా గట్టిగా కాకుండా కొంచెం పల్చగానే తడుపుకుందామన్నమాట. మనం చపాతీ పిండి కంటే కూడా కొంచెం మృదువుగా తడుపుకోవాలన్నమాట. ఒకటేసారి నీళ్ళని యాడ్ చేయకండి, కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేస్తూ పిండిని ఒక ముద్దలాగా తడిపేసుకుందామండి. ఇప్పుడు అంతా కలిసిపోయేటట్టు కలుపుకున్నాక ఏదన్నా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. కానీ నాకు ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది కదండి ఈ పిండి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మనం టేస్ట్ చూడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ పిండినంతా కూడా తడిపేసుకున్నాం చూడండి. ఇలా మృదువుగా తడుపుకోవాలన్నమాట, మరీ హార్డ్గా ఉండొద్దు.
చూసారు కదండి, ఇక్కడ మనం ఏమీ ఆయిల్ యాడ్ చేయలేదండి. నేను డైరెక్ట్ పిండిని అయితే తడిపేసుకున్నానండి డైరెక్ట్గా. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో ఉండనైతే తీసేసుకుందామండి. ఇప్పుడు నేను కొంచెం పెద్దగానే తీసుకున్నానండి ఉల్లని, మరీ చిన్నగా కాదనమాట. ఇప్పుడు నేను దేంట్లో చేస్తానంటే ఒక వెడల్పాటి మనకి లదాన్ ఉంటుంది కదండి, లేదంటే మీ దగ్గర సిల్వర్ గిన్నెలు ఉంటాయి కదండి, అల్యూమినియం గిన్నెలు, దాంట్లో కూడా ఒత్తుకోవచ్చు. లేదంటే మనము చపాతీ చేసే పెనం పైన కూడా ఈ సర్వపిండి రొట్టెనైతే ఒత్తేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఊళ్ళే ఈ విధంగా అయితే నేను తీసేసుకున్నాను అనమాట. కొంచెం పెద్దగానే తీసుకున్నాను. ఇక్కడ వెడల్పాటి గిన్నె ఉందన్నమాట నా దగ్గర, లదన్ అనమాట. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసినా పర్వాలేదండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది అనమాట. మంచిగా మనకి సర్వపిండి రొట్టె కాలిపోయి ఇప్పుడు ఆయిల్ని వేసేసాం కదా. ఇప్పుడు ఆ ఉల్లని తీసుకొని మనకి ఎంత వీలవుతే అంత పల్చగా ఒత్తుకోండి. లేదు మాకు పల్చగా వద్దు అనుకుంటే కొంచెం లావుగానే ఒత్తుకోండి, అలా కూడా బాగుంటుంది. కొంచెం పల్చగా ఉంటేనే ఏంటంటే మనకి తొందరగా తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. క్రంచీగా ఇష్టపడే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారనమాట పల్చగా ఒత్తుకుంటే. లేదు మాకు కొంచెం లావుగా కావాలి, కొంచెం మెత్త మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం లావుగా ఒత్తేసుకోండి రొట్టెని. కానీ నేను ఇక్కడ పల్చగానే ఒత్తుతున్నానండి, క్రిస్పీగా అవ్వడానికి కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఎంతవరకు అయితే అంతవరకు అయితే మనము దీనిని ఇలా చేత్తోని ఒత్తేసుకుందాము. ఇప్పుడు అంతా కూడా ఒత్తేసుకున్నాక ఇప్పుడు మధ్యలోకి మనము దీనిని హోల్స్ని చేసేసుకుందాం అనమాట. ఎందుకంటే ఆవిరిలాగా అయిపోయి మంచిగా మనకి సర్వపిండి రొట్టె అనేది కాలుతుందనమాట. కింద మంచిగా బ్రౌన్ కలర్లో క్రిస్పీగా అవుతుంది, పైన మంచిగా కొంచెము మెత్త మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిని స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఆల్రెడీ నేను ఇక్కడ పెట్టేశానండి. ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము, ఎందుకంటే గిన్నె వేడవ్వాలని చెప్పేసి అనమాట. చూసారు కదండి, ఒక 5 మినిట్స్ అయ్యింది. గిన్నె కూడా మంచిగా వేడెక్కింది, ఆయిల్ కూడా మంచిగా బబుల్ బబుల్స్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి మూత పెట్టేసి కనీసం ఒక 7-8 నిమిషాలు అయితే టైం పడుతుంది మనకి సర్వపిండి మనకి ఉడకడానికి అన్నమాట. లో ఫ్లేమ్లోనే దీనినంతా కూడా మనము ఉడికించుకుందామండి. చూసారు కదండి, మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. అది కూడా మొత్తం అంతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదండి, సర్వపిండి రొట్టె అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం మనకి కాలితే ఆ పిండి రొట్టె అనేది పైకి వచ్చేస్తుంది అనమాట మనకి. అప్పుడు మనకి సర్వపిండి రొట్టె రెడీ అయిపోతున్నట్టు అనమాట. చూసారు కదా, ఒక 5 నిమిషాల్లో మనకి సర్వపిండి రొట్టె అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పైకి వచ్చేసింది అనమాట. అంటే ఇది మనకి క్రిస్పీగా మంచిగా కాలిపోయిందనమాట.
ఈ విధంగా ఇప్పుడు దీనిని మెల్లిగా మనము తీసుకోవాలి, లేదంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మధ్య మధ్యలో అస్సలు కలపద్దండి. రొట్టె కాలిందా లేదా అనేసి అస్సలు చూడొద్దు, లేదంటే విరిగిపోతుందన్నమాట. పూర్తిగా కాలిపోయాక అదే ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చూసారు కదండి, నేనైతే ఇక్కడ పల్చగా ఒత్తుకున్నాను. అన్నీ వేసిన పప్పులన్నీ కూడా మనకి అన్నీ బాగా కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. దీనిని మనం జర్నీలో వెళ్ళేటప్పుడు కూడా తీసుకోవచ్చు. కనీసం ఒక 15 డేస్ వరకు అయితే మనకి నిల్వ ఉంటుందన్నమాట. ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకరోజు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2-3 డేస్ వరకు కూడా మనము ఇంట్లో వాళ్ళు కూడా తినచ్చు అనమాట. అంత బాగుంటుంది ఈ సర్వపిండి రొట్టె. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. చూసారు కదండి, ఒకటైతే నేను సన్నగా తీసుకున్నాను, ఒకటి కొంచెం లావుగా ఒత్తుకున్నాను. అయినా కూడా చాలా టేస్టీగా ఉందండి. మెత్త మెత్తగా, కిందనేమో క్రిస్పీగా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకందరికీ చేసి పెట్టండి.